బీజేపీ పార్టీ మాత్రమే దానికి గ్రామ అభివృద్ధి కొరకు కట్టుబడి ఉన్నది. ఈరోజు గ్రామాలకు గ్రామ పంచాయతీలకు ఇంతో అంత వస్తే అది బీజేపీ వల్లనే, అది నరేంద్ర మోడీ వల్లనే. పాతోడు ఏం చేసిండు, లాకేసేసిండు. నరేంద్ర మోడీ పైసలు పంపిస్తే సర్పంచ్లకు లాకే తాళం వేసిండు. మీరు అంతకుముందు డైరెక్ట్ కేసీఆర్కి పంపిస్తే ఆయన కాళేశ్వరంలో పెట్టిండు, అందుకే డైరెక్ట్ పంపిస్తే తాళం వేసేసిండు. తర్వాత సర్పంచ్లు జేబులో నుంచి ఖర్చు పెట్టిండ్రు, వాళ్ళు అప్పుల పాలైండ్రు. కొంతమంది సర్పంచ్లు వాచ్మెన్లు తిరిగి పనిచేస్తున్న వాళ్ళు పెట్టిండ్రు. కొత్త ప్రభుత్వం ఏం నయం అంటే అది బేకారే. ఎప్పుడు పోయిన సంవత్సరం ఫిబ్రవరి అయ్యే ఎలక్షన్స్ ఎగ్గొట్టి ఎగ్గొట్టి వాళ్ళకి రాజకీయంగా అనుకూలం వాతావరణం కొరకు చూసి చేద్దామని డీలే చేస్తూ ఉన్నారు. ఇంతలో మూడు వేల కోట్లు పోయినాయి. ఇప్పుడు ఏమీ పైసలు లేవు. అరే కనీసం ఎలక్షన్ పెడితే మోడీ మూడు వేల కోట్లు పంపిస్తారని ఇప్పుడు ఎలక్షన్ పెట్టింది. ఆరు గ్యారెంటీలు పోయినాయి. అదంతా పక్కకు పెట్టండి. ఇప్పుడు బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు గ్రామ అభివృద్ధి కొరకు ఉన్నారు. వాళ్ళను గెలిపియండి. గ్రామ అభివృద్ధి కొరకు నేను ఎంటుంటా, నేను నా వంతు మా సర్పంచ్ గెలిపియండి. నేను పది లక్షలు ఎంపీ ల్యాడ్స్ ఇస్తాను. అదే కాక నేను బాత్రూమ్ క్లీనింగ్ ట్రక్ చేస్తా, రోడ్ల గుంతలు ప్యాచ్ వర్క్ ట్రక్ చేపిస్తున్నా. ఆ గుంతలు కూడా నేను చక్కగా చేపిస్తా. ఆ ట్రక్ కూడా తయారైంది. ఇంకా ఇక్కడ లేవేమో కొన్ని కొన్ని ఊర్లలో కోతుల బాధలు ఉన్నాయి. ఇప్పుడే నేను వికారాబాద్ జిల్లాలో కోతులు పట్టే ట్రక్లను చేసిన. కానీ అవన్నీ పక్కకు పెట్టండి. బీజేపీ కార్యకర్తలు కట్టుబడి ఉంటుంది గ్రామ అభివృద్ధి కొరకు. బీజేపీ క్యాండిడేట్లను, మేము సపోర్ట్ ఇచ్చే క్యాండిడేట్లను గెలిపియండి, తప్పనిసరి అభివృద్ధి అవుతుంది. ఈరోజు కూడా ఇంతో అంతో అవుతుందంటే మోడీ వల్లనే అవుతుంది.